Hi guys, welcome back to our channel. ఈ video వచ్చేసి ఏంటంటే మా బాబు birthday రోజు వ్లాగ్ అనమాట. సో ఇది ఆఫ్టర్నూన్ అనమాట. మేమైతే కేక్ తీసుకురావడానికి అయితే బయలుదేరిపోయాము ఇంటి దగ్గర నుంచి. సో కేక్స్ తీసుకురావాలంటే మేము పక్క ఊరికి అయితే వెళ్ళాలన్నమాట. మా ఊర్లో పల్లెటూరు కాబట్టి దొరకవు. మా ఊరు నుంచి దాటి కూడా ఒక రెండు మూడు ఊర్లు దాటి అయితే వెళ్ళాలన్నమాట. సో ఇంకా ఆళ్లగడ్డ అయితే వెళ్తున్నాం మేము. ఈ ఆళ్లగడ్డ ఎంతమందికి తెలుసు డెఫినెట్గా comment చేసేయండి. సో ఇంక ఇక్కడ ఆళ్లగడ్డకి అయితే వచ్చేసాము కేక్ తీసుకుందాం అనేసి. అలాగే కేకు ఒక టూ కేజెస్ అయితే రెడీగా ఉంటుందంట. సో టూ కేజెస్ కన్నా ఎక్కువ కావాలని అంటే ఆర్డర్ ఇవ్వాలి, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుంది అని చెప్పారనమాట. సో మేము వచ్చేసి త్రీ కేజెస్ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. త్రీ కేజెస్ ఆర్డర్ ఇచ్చి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనేసరికి ఇంకా వచ్చిన పిల్లలకి వాళ్ళకి బిస్కెట్స్, మిక్చరు అవన్నీ ఇవ్వాలి కదా. సో అవి తీసుకుందాం అనేసి ఇక్కడ రిలే రిలయన్స్కి అయితే వచ్చామన్నమాట. స్మార్ట్కి అయితే వచ్చాము. సో ఇంక ఇక్కడికి వచ్చేసి బిస్కెట్స్ ఏమేమి కావాలో అవన్నీ తీసుకుందామని అయితే వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చి చూస్తే అంతగా ఎక్కువ అయితే ఏం లేవు, నార్మల్ బిస్కెట్సే తీసుకున్నాం అనమాట. So buy one get one free ఉన్నాయి అనేసి అవి అయితే తీసుకోలేదు మేము, నార్మల్ బిస్కెట్సే తీసుకున్నాము. అలాగే చాక్లెట్ ప్యాకెట్స్, ఇంకా birthday కి వచ్చిన వాళ్ళకి ఏమి ఇవ్వాలో అవన్నీ అయితే తీసుకున్నాం అనమాట. తీసుకొని మిక్చరు మిక్చర్ వచ్చేసి బయట తీసుకుందాం అనేసి ఇక్కడైతే తీసుకోలేదు. ఇక్కడ ప్యాకెట్స్ అయితే ఉన్నాయన్నమాట, హాఫ్ కేజీ అట్లా ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. ఇంకెందుకులే అనేసి మిక్చర్ అయితే తీసుకోలేదన్నమాట, బయట తీసుకుందాం అనేసి. ఇంకా ఇక్కడైతే మా వాడు బిస్కెట్ ప్యాకెట్ పైన తలపైన పెట్టేసుకొని ఇంకా పరిగెట్టి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ ఆగురా అనేసరికి అక్కడ కింద పెట్టేసి అయితే పక్కకి వెళ్ళాడు అనమాట. సో ఇంకా బిస్కెట్స్ అవి తీసుకొని చాక్లెట్స్ తీసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ కేక్ ఆర్డర్ ఇచ్చే దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. పైన కూడా కొన్ని ఉంటాయి, అక్కడ ఏమన్నా ఉంటాయి ఏమో అనేసి పైకి కూడా వెళ్ళాము. రిలయన్స్లోనే పైకి వెళ్తే అక్కడ కూడా ఏమంతగా ఏం లేవన్నమాట. సో ఇంకా మేము తీసుకోవాల్సిన వరకు తీసుకొని ఇంకా వెళ్దాంలే ఇంతవరకు చాలా అనేసి. చాక్లెట్లు చాలా రకాలు ఉన్నాయి కానీ ఏవి తీసుకోవాలో అర్థం కాలేదనమాట. సో చాలా చూసాము, ఇక్కడ చాలా టైం పట్టిందనమాట. మేము వెళ్ళేసరికి కేక్ కూడా రెడీ అయిపోయింది. అంటే కేక్ రెడీ అయ్యేలోపు ఇవన్నీ చూసుకుందాంలే, మిక్చర్, చాక్లెట్లు ఇవన్నీ బేకరీలోనే దొరుకుతాయి కానీ సో మేము హాఫ్ అన్ అవర్ అట్లనే కూర్చోవాలి కదా కేక్ రెడీ అయ్యేదాకా అనేసి ఇక్కడికి వచ్చేసామన్నమాట బయటికి. ఇంకా ఇక్కడికి వచ్చి చాక్లెట్స్ చూస్తే చాలా రకాలైతే ఉన్నాయి. ఇంకా ఎక్కువ మంది అయితే రారు, పల్లెటూరు కాబట్టి అంత ఎక్కువ మంది రారులే అనేసి మేమైతే ఒక two chocolate packets, two biscuit packets అయితే తీసుకున్నాం. మేము తీసుకెళ్ళిన వాటిలోనే ఇంకా చాలా అయితే మిగిలిపోయినాయి. సో మేము తీసుకెళ్ళింది మ్యాక్సిమం మేము కరెక్ట్గానే తీసుకెళ్ళాము, కరెక్ట్గా సరిపోయాయి కూడా. కాకపోతే అక్కడ వచ్చిన మైనస్ పాయింట్ ఏంటంటే మేము కేక్ తీసుకొని ఇంటికి వెళ్ళిన ఒక వన్ అవర్కి అట్లా ఫుల్ వర్షం అయితే పడిపోయింది అనమాట. ఆ వర్షం పడేసరికి చాలామందిని పిలిచినా కూడా ఎవరు రాలేదనమాట. సో పిల్లలు కూడా ఎవ్వరు రాలేదు అసలు, అంటే పిల్లలకి తెలియదు అనమాట. చాలామంది అసలు పిల్లలే రాలేదు. ఇంకా పిలిచిన వాళ్ళు కూడా చాలా తక్కువ మంది అయితే వచ్చారనమాట. సో ఇంక ఇక్కడ కావాల్సినవి అన్నీ తీసుకొని స్మార్ట్లో అంతా చూసామన్నమాట. ఏమన్నా ఆఫర్స్ ఏమన్నా ఉంటాయేమో అనేసి అంతా తిరిగాము, కానీ ఎక్కడ ఏం లేవన్నమాట. ఇంకా బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. బిల్డింగ్ దగ్గరికి వచ్చేసి ఇక్కడ కూడా కొన్ని కొన్ని చాక్లెట్స్ అవి పెడతారు కదా, అక్కడ కూడా చూసాము. ఇంకా చాక్లెట్స్ ఏమీ లేవన్నమాట, అన్నీ హండ్రెడ్ రూపీస్ అట్లాంటి చాక్లెట్స్ అయితే ఉన్నాయి. వద్దులే అనేసి మా వాడైతే ఇక్కడ బాల్ అయితే చూసాడనమాట. ఆ బాల్ తీయమంటే ఆ బాల్ చూస్తే అది అంత మంచిగా లేదు, ఏదైనా గుచ్చుకున్నా కూడా దాంట్లో ఉండే ఎయిర్ అంతా బయటికి వెళ్ళిపోతుంది అనేసి వద్దులే అనేసి బాల్ అయితే తీసుకోలేదనమాట. సో ఇంక ఇక్కడి నుంచి అయితే మొత్తం మాకు కావాల్సినవన్నీ తీసేసుకొని బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అంతా చూసామన్నమాట. చాలా అంటే ఇంకేమన్నా అవసరం అవుతాయా birthday కి అనేసి మాకు తెలిసిన వరకు మ్యాక్సిమం అన్నీ తీసుకున్నాము. తీసుకొని ఇంకా అన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకున్నాము. కానీ ఇంకా ఏమన్నా అవసరం అయితే తీసుకోవాలనేసి చూడ్డానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా చూసి చూసి ఇంకా కావాల్సిన లాలీపాప్ ఉంది, అసలు ఎంత లావు ఉందో, మరి దాంట్లో ఏముంటాయో అంత లావు ఉందనమాట. చాలా లావుగా ఉంది. నేను ఫస్ట్ టైం చూడడము. అంటే దాంట్లో ఏమైనా పెట్టుంటారేమో స్టఫ్, నాకు తెలియదు, కానీ చాలా పెద్దగా అయితే ఉందనమాట. మన రెండు చేతులు ఎంత లావు పెడితే అంత లావు ఉంటుందో అంత లావు అయితే ఉంది లాలీపాప్ వచ్చేసి. సో ఇంక ఇక్కడి నుంచి తీసుకున్నవన్నీ బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. పైకి వెళ్ళాము, ఏమన్నా ఆఫర్స్ ఉంటాయేమో అనేసి పైకి వెళ్తే అక్కడ కూడా ఏమో ఆఫర్స్ అయితే లేవన్నమాట, నార్మల్గానే ఉన్నాయి. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడికి ఫుల్గా ఉంటారు జనము. అలాంటిది ఈరోజు అంత జనం అయితే లేరనమాట, చాలా తొందరగా అయిపోయింది. ఇంకా మాకు కావాల్సినవన్నీ తీసుకొని వచ్చేసామన్నమాట. బేకరీ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ చూడండి ఎన్ని కేక్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఆల్రెడీ చేసి పెట్టారనమాట. సో ఇక్కడ వైట్ కలర్ది కనిపిస్తుంది కదా పైన, అది వచ్చేసి టూ కేజెస్ అంట, అదైతే ఉంది టూ కేజెస్ టూ కేజెస్ది. ఇంకా మిగతావన్నీ వన్ కేజీ, హాఫ్ కేజీ, పావు కేజీ అనమాట, అట్లా అయితే ఉన్నాయి. సో ఇంకా టూ కేజెస్ సరిపోదులే అనేసి త్రీ కేజెస్ అయితే మేము ఆర్డర్ ఇచ్చాము, చేశారనమాట. మేము వచ్చేసరికి చేస్తున్నారు. ఏ ఫ్లేవర్ కావాలని అంటే మేము ఏ ఫ్లేవర్ అయితే చెప్పలేదనమాట, వాళ్ళకి ఇష్టం వచ్చిన ఫ్లేవర్ అయితే వేసేసారు. సో ఇంకా ఎల్లో కలర్ అయితే వేసారనమాట, అంటే పైనాపిల్ ఫ్లేవర్ అయితే వేశారు. సో కేక్ కూడా చాలా బాగుందనమాట. మేము పక్కన మేము వచ్చేసరికి పింక్ కలర్ కేక్ అయితే ఒకటి పెట్టున్నారనమాట, ఫోటో వేసేసి బాబుది ఫైవ్ కేజెస్ కేక్ అంట. మేము అదేనేమో మాది, మేము ఫోటో ఇవ్వలేదే, అంత బాగా వచ్చింది కేక్ అనుకొని చాలా ఎగ్జైట్గా వెళ్ళిపోయాను అనమాట. సో అక్కడికి వెళ్ళి చూస్తే ఆ కేక్ వచ్చేసి మాది కాదు, వాళ్ళు ముందే చెప్తున్నారనమాట, కేక్ మీది కాదు వేరే వాళ్ళది అనేసి. సో ఇంక అక్కడికి వెళ్ళి చూస్తే చాలా బాగుందనమాట కేక్, పింక్ కలర్లో బాబు ఫోటో అయితే వేయించారు. మన నార్మల్గా మనం ఫోటో వేయించుకోవాలంటే కూడా టూ కేజీస్ కేక్ నుంచి ఫోటో వేస్తారంట. మాకు ఆ విషయం తెలియదు. మేము తర్వాత ఆర్డర్ ఇచ్చి మా కేక్ అంతా రెడీ అయిపోయిన తర్వాతే చెప్పారనమాట. వాళ్ళ కేక్ చూసేసరికి చెప్పారు. నేను అడిగాను అనమాట, ఏ సైజ్ కేక్ వరకు వేస్తారంటే టూ కేజెస్ కేక్ నుంచి స్టార్ట్ అనమాట. ఫోటో వేస్తారంట, ఎన్ని కేజెస్ కేక్ అయినా కూడా ఫోటో వేస్తారంట. వన్ కేజీ హాఫ్ కేజీ అయితే వేయరంట. సో టూ కేజెస్ నుంచి అయితే వేస్తామని అయితే అన్నారనమాట. సో ఇంకా కేక్ అయితే మేము ఆర్డర్ ఇచ్చింది అయితే తీసుకున్నాం అనమాట. వాళ్ళే పేరు అడిగారు, మేము వచ్చిన తర్వాత పేరు అయ్యింది చెప్పేసి అన్నీ రాసిన తర్వాత ఇచ్చారనమాట. ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాను. చెప్పాను కదా వర్షం పడింది అనేసి, ఇంకా ఏమి అరేంజ్మెంట్స్ చేయడానికి కూడా ఏం కుదరలేదనమాట. చాలా ఎంత ఎక్స్పెక్ట్ చేసామో అంత అట్లా జరగలేదు. సో చాలా సింపుల్గా అయితే అయిపోయింది. మా వాడు ఎగ్జైట్మెంట్ చూడాలి అసలు, కేక్ కోయరా అంటే హ్యాపీ birthday హ్యాపీ birthday అని చెప్తున్నాను, అంటే వాడికి నోరు తిరగక అట్లయితే చెప్తున్నాడు అనమాట. సో ఫస్ట్ సారి అంతగా తెలియలేదు, ఇప్పుడు సెకండ్ birthday కదా చాలా బాగా తెలిసిపోయింది అనమాట. సో కేక్కి వెళ్ళిన దగ్గర నుంచి కేక్ తీసుకొచ్చిన వాడు అదే చెప్తున్నాడు అనమాట, చేతులు క్లాప్స్ కొట్టుకుంటా హ్యాపీ birthday హ్యాపీ birthday అని చెప్తున్నాడు. అది హ్యాపీ birthday అయిపోయిన వన్ వీక్ అట్లా కూడా దాన్ని మర్చిపోలేదనమాట. వాడికి స్నానం చేపించి డ్రెస్ వేస్తుంటే చాలు కొత్త డ్రెస్ వేసినట్టుగా వాడు ఫీల్ అయిపోయి వాడి birthday అని అయితే అనుకుంటున్నాడు అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేను మా బావ వచ్చేసి కేక్ అయితే కట్ చేపిస్తున్నాం అనమాట. సో మేము కేక్ కట్ చేయరన్నా కూడా వాడు కట్ చేయట్లేదు, వాడు హ్యాపీ birthday అనే చెప్తున్నాడు. ఇంక మేము పెడుతుంటే కూడా వద్దు నేను తిన్నానేసి తినలేదనమాట. మామూలుగా అయితే పిచ్చి వాడు తినేవాడు, కానీ ఆ హ్యాపీనెస్ ఆ ఎగ్జైట్మెంట్లో అయితే అసలు ఆ కేక్ కూడా తినలేదనమాట. మాకు పెట్టమన్నా కూడా పెట్టలేదు, నాన్నకు పెట్టరా అంటే అప్పుడు వాళ్ళ నాన్నకైతే పెట్టాడనమాట. సో చూడండి అసలు తినట్లేదు, ఎంత అట్లా నోరు కంటించినా కూడా తుడిచేసుకుంటున్నాడు అనమాట, తినట్లేదు అసలు. సో హ్యాపీ birthday చెప్పాలని వాడు ఆ ఎగ్జైట్లో ఆ హ్యాపీనెస్లో అయితే ఉన్నాడనమాట. సో ఇంకా మాకు పెట్టరా అంటే కూడా పెట్టలేదు. తర్వాత నాన్నకు పెట్టంటే నాన్నకు పెట్టాడనమాట. నాన్నకు పెట్టిన తర్వాత చెల్లికి పెట్టంటే చెల్లికి కూడా పెట్టాడు, నాకు పెట్టమంటే పెట్టలేదనమాట. సో తర్వాత మళ్ళీ కొంచెం సేపటికి అప్పుడు పెట్టాడనమాట నాకు వచ్చేసి. సో ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా అక్షింతలు వేసేసి ఇంకా వెళ్ళారనమాట. సో ఇట్లా సింపుల్గా అయితే జరిగింది birthday. చాలా అంటే ఫస్ట్ సారి బాగా చేసామన్నమాట. ఇంకా సెకండ్ సారి కదా, అంటే చాలామంది కొంతమంది పిలిచినంతమంది వస్తే బాగుండేది అనమాట. కానీ అంతమంది అయితే రాలేదు. కేక్ కూడా చాలా ఎక్కువ ఎక్కువ పెట్టేసాము, త్రీ కేజెస్ తెచ్చాము కదా. ఇంకా బిస్కెట్స్, చాక్లెట్స్, మిక్చరు మిక్చర్ అవి వచ్చేసి ఇంట్లో అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ పెట్టడం ఎందుకు అనేసి ఇక్కడైతే పెట్టలేదు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఆ ప్లేట్స్ అవన్నీ తీసుకొచ్చామన్నమాట. ఇంక వాటిలో పెట్టేసి అయితే ఇచ్చేసాము. ఇంకా వచ్చిన వాళ్ళందరూ తక్కువ మంది, నేను పిలిచిన వాళ్ళలో కూడా ఎక్కువ మంది కూడా రాలేదన్నమాట. సో వచ్చిన వాళ్ళ వాటికి ఇంకా అందరూ బొట్లు పెట్టేసి అక్షింతలు అయితే వేసేసారు. సో వచ్చిన వాళ్ళు మనీ ఇస్తారు కదా, ఇస్తే వాడు జేబులో అయితే పెట్టుకుంటున్నాడు అనమాట. సో అన్నీ తెలిసిపోతున్నాయి ఇప్పుడు పిల్లలు ఎట్లా మనకే చెప్పేటట్టున్నారు కదా రివర్స్లో. సో అన్నీ తెలుస్తున్నాయి అనమాట. ఇంకా వాడు ఎంత birthday అయిపోయేంత వరకు కూడా అదే అనమాట, హ్యాపీ birthday హ్యాపీ birthday అదే చెప్పుకుంటున్నాడు. ఆ కే చాక్ కేక్ కనిపి చాక్ కనిపించినా చాలు కేక్ కోసే చాకు దాన్ని చూసినా కూడా అదే చెప్తున్నాడు అనమాట. అదే గుర్తొస్తుంది వాడికి. కొంచెం ఈ మధ్య ఈ మధ్య మానేశాడు అనమాట. అంటే ఒక టెన్ డేస్ అట్లా అవుతుంది birthday అయిపోయి. నేను video పోస్ట్ చేయడం ఇప్పుడు లేట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఇప్పుడు కొంచెం మానేశాడు అనమాట. సో దాన్ని చూస్తే చాలా హ్యాపీ birthday అంటే వాడు కింద కేక్ అట్ట చూసినా కూడా అట్లానే అంటున్నాడు అనమాట. సో ఇంకా అది అసలు మర్చిపోలేదు. సో ఎవరిని కేక్ కూడా ముట్టుకోలేదు అనమాట, వాడే పట్టుకోవాలి వాడే కోయాలన్నట్టుగా అయితే చేశాడు. సో వచ్చిన వాళ్ళందరూ అయితే అసలు నవ్వి నవ్వి అసలు చాలా హ్యాపీగా అనిపించింది వాడు అట్లా చేస్తుంటే. వాడికి కూడా భలే ఎగ్జైట్గా అనిపించింది అనమాట. అంటే ఫస్ట్ టైం తెలియలేదు కదా, ఫస్ట్ birthday కి చిన్నోడు కదా, ఇప్పుడు కొంచెం కొంచెం బాగా తెలుస్తుంది అనమాట హ్యాపీ birthday అనేది. ఇంకా నెక్స్ట్ birthday కి ఇంకా అసలు పట్టుకోలేమేమో అట్లా ఉంటాడు. సో దీనికే చాలా బాగా తెలిసింది. వాళ్ళు బొట్టు పెట్టి అక్షింతలు వేస్తున్నా కూడా వాడు హ్యాపీ birthday అనే చెప్పుకుంటున్నాడు అనమాట. అది నోరు తిరగ భలే క్యూట్గా చెప్తున్నాడు అనమాట, హ్యాపీ birthday హ్యాపీ birthday అనేసి. నోరు తిరిగితే హ్యాపీ birthday అని చెప్తాడు అనమాట. సో మీరు ఈ video చూసే వాళ్ళందరూ మా బాబుని అయితే బ్లెస్ చేసేయండి. మీ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మా బాబుకైతే ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదనమాట ఈ video. video నచ్చిందని అనుకుంటున్నాను. video కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి support చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఈ video ఎంతవరకు చూసారంటే డెఫినెట్గా నచ్చే ఉంటుంది. video కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో డెఫినెట్గా comment సెక్షన్లో comment చేసేయండి. నేనైతే చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో అదనమాట గైస్ ఈ video. ఇంకా ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. సో ఈ video నచ్చిందని అనుకుంటున్నాను. ఈ video కనుక నచ్చితే please do like, share and subscribe to our channel. అలాగే ఈ వీడియోకి వచ్చేసి ఒక ఫిఫ్టీ లైక్స్ అయితే టార్గెట్ పెడుతున్నాను అనమాట. చూద్దాం ఎన్ని లైక్స్ అయితే వస్తాయో. సో అదనమాట గైస్ ఈ video. Bye bye.